నిజమే, చంద్రబాబు చాలా మారిపోయారు. అది కూడా Sana Satish లాంటి వాళ్ళ కోసం ఇంతగా మారాల్సిన అవసరం ఉందా? ఇదే ఇప్పుడు టీడీపీ నాయకుల్లో సాగుతున్న చర్చ. రాష్ట్ర విభజన తర్వాత రెండోసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు పదే పదే ఒక మాట చెప్తూ వస్తున్నారు. అదేంటంటే 1995 నాటి చంద్రబాబును, 1995 నాటి సీఎంను చూస్తారంటూ పలుమార్లు ప్రకటించిన విషయం తెలిసిందే. 1995 నాటి సీఎం అంటే రాజకీయంగా నష్టపోయినా సరే ఆయన తన సొంత ఇమేజ్ పెంచుకునేందుకు అప్పట్లో ప్రయత్నించేవాళ్ళు. తటస్థులను తెర మీదకు తీసుకొచ్చి పర్సనల్గా చంద్రబాబు ఒక ఇమేజ్ బిల్డింగ్ కోసం అప్పట్లో ప్రయత్నాలు చేసిన సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఇప్పుడు మాత్రం ఆయన నిర్ణయం అందుకు పూర్తి భిన్నంగా ఉందనే చెప్పొచ్చు. వ్యక్తిగతంగా చంద్రబాబు ఇమేజ్ డ్యామేజ్ అయినా పర్లేదు, రాజకీయంగా పార్టీ నష్టపోయినా పర్లేదు, కానీ సానా సతీష్కు మాత్రం రాజ్యసభ టికెట్ ఇవ్వాల్సిందే అన్న చందంగా ఆయన తీసుకున్న నిర్ణయం ఇప్పుడు టీడీపీలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. గత కొన్ని రోజులుగా Sana Satish పేరు టీడీపీ తరపున రాజ్యసభకు ఖరారైనట్టు వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. సోమవారం రాత్రి అధికారికంగా దీనికి సంబంధించిన ప్రకటన వెలువడింది. ఇది చూసిన తర్వాత నిజమే, చంద్రబాబు నాయుడు బాగా మారిపోయారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మారాను మారాను అని చెప్పి 1995 నాటి సీఎం అని చెప్పుకుంటూ ఇప్పుడు ఈడీ కేసుల్లోనూ ఇతర తీవ్రమైన ఆరోపణలు ఉన్న సానా సతీష్ను టీడీపీ నుంచి రాజ్యసభకు ఎంపిక చేయడం ద్వారా ప్రజలకు ఆయన పంపిన సంకేతాలు ఏంటన్న చర్చ కూడా తెర మీదకు వస్తుంది. ఈ వ్యవహారం గత కొన్ని రోజులుగా టీడీపీ నాయకులు, టీడీపీ శ్రేణుల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అసలు టీడీపీకి Sana Satish చేసిన కంట్రిబ్యూషన్ ఏంటి? ఆయన్ను ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిగా నియమించడంతో పాటు ఇప్పుడు ఏకంగా రాజ్యసభకు పంపటం అన్నది పార్టీ నాయకులకు ఏమాత్రం రుచించడం లేదు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Sana Satish మంత్రి Nara Lokesh పేరు చెప్పి గనులతో పాటు అధికారుల బదిలీల వ్యవహారంతో పాటు అన్ని అంశాల్లో జోక్యం చేసుకుంటున్నారంటూ ఆంధ్రజ్యోతిలో పలుమార్లు ప్రముఖంగా వార్తలు వచ్చాయి. దీనిపై అటు Nara Lokesh కానీ ప్రభుత్వం కానీ ఏమాత్రం స్పందించకపోవడంతో ఇదంతా నిజమే కావచ్చని ప్రతి ఒక్కరూ భావించారు. ఇప్పుడు టీడీపీ అధిష్టానం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు సానా సతీష్ను రాజ్యసభకు ఎంపిక చేయడంతో సానా సతీష్కు చంద్రబాబు, Nara Lokesh అండదండలు ఉన్నాయనే విషయం మరోసారి స్పష్టమైనట్లయింది. ఎంత ఒత్తిడి వచ్చినా మాత్రం చంద్రబాబు నాయుడు సానా సతీష్ను రాజ్యసభకు ఎంపిక చేయటం ఏమాత్రం మంచి సంకేతాలు పంపదనే చర్చ ఆ పార్టీ నాయకుల్లో గత కొన్ని రోజులుగా సాగుతుంది. అయితే వీటన్నిటిని పక్కన పెట్టి చంద్రబాబు నిర్ణయం తీసేసుకున్నారు. ఈ వ్యవహారాన్ని చూసి కొంతమంది సీనియర్ నేతలు అయితే ఇప్పుడు అసలు పార్టీపై చంద్రబాబు నాయుడుకు పట్టే లేదనే వ్యాఖ్యలు చేస్తున్నారు.
Sana Satish ను రాజ్యసభకు నామినేట్ చేయాలనే ప్రతిపాదన చూస్తే ఇదే నిజమనే అభిప్రాయం కలగక మానదు. నిర్ణయాలు తీసుకున్న తర్వాత వాటిని అమలు చేసే బాధ్యతనే ఇప్పుడు చంద్రబాబు చూస్తున్నారనే వ్యాఖ్యలు కూడా టీడీపీ నాయకుల నుంచి వినిపిస్తున్నాయి. Sana Satish ను టీడీపీ తరపున రాజ్యసభకు ఎంపిక చేయడం అనేది పార్టీ చరిత్రలో అతిపెద్ద మచ్చగా మిగిలిపోవడం ఖాయమని ఓ సీనియర్ నేత వ్యాఖ్యానించారు. మరి ఈ పరిణామంపై రాబోయే రోజుల్లో టీడీపీ నేతలు ఎలా స్పందిస్తారో వేచి చూడాల్సిందే. Please subscribe TGTV.